అందరికీ నమస్తే అండి. మీకు ఇతను తెలుసు కదా, ఫోటో పెడుతున్నాను చూడండి, ఉండవల్లి అరుణ్ కుమార్. నేను నేను ఒక వీడియో చేశా, వచ్చాడయ్యా మేధావి, ఈ ఐదేళ్ల కాలం పాటు రాష్ట్ర సమస్యలు కానీ ప్రజా సమస్యలు కానీ రాష్ట్రానికి సంబంధించిన అంటే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ, లేదంటే విభజన చట్టంలో ఉన్న హామీల గురించి కానీ, లేదంటే తెలంగాణ నుంచి మనకు రావాల్సిన ఆస్తుల గురించి కానీ, వాటా డబ్బుల గురించి కానీ, దేని గురించి కానీ ఈ ఐదేళ్ల కాలం పాటు మాట్లాడలేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ ప్రకటించిన తర్వాత ఆ మరుసటి రోజు అంటే నిన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టి అంటే ప్రభుత్వం మారిపోతుంది అని ఒక అవగాహనకు వచ్చాడు. అని ఒక అవగాహనకు వచ్చి రాబోయే ప్రభుత్వాలు వీటిపైన దృష్టి పెట్టాలి, పోలవరం ఎందుకు కట్టలేదు, రాష్ట్రానికి రాజధాని ఏమైంది, విభజన హామీలు ఏమైనాయి, మనకు చట్టంలో ఉన్నా కదా డబ్బులు రావాలని, ఇవన్నీ మాట్లాడుకొచ్చాడు. అప్పుడు నేనే అన్న నేను అందుకనే అన్నా, ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు మాట్లాడలేదు కదయ్యా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి హయాంలో వీటి గురించి మాట్లాడిన ఏదైనా ఒక వీడియో ఉంటే నాకు చూపించండి. అది ఎందుకు మాట్లాడుతున్నా అంటే చాలామంది అడుగుతున్నారు, అనవసరంగా మనోడి గురించి ఎందుకు మాట్లాడడం. అనవసరం కాదు, అవసరం ఖచ్చితంగా. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. మీరు ఎలా కనబడతారంటే ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి పైకి ఏదో అమాయకంగానో లేదంటే తింగరోల్లా కనబడుతున్నాడేమో కానీ రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు అన్నమాట. ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ ఇంకో కొంతమంది కుహానా మేధావులు ఉన్నారు, వీళ్ళంతా కూడా రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నని చెప్పు కూడా ఏ రోజు కూడా రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడిన వ్యక్తి కాదు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? ప్రభుత్వం మారుద్ది, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అవుతారు. సో ఇప్పుడు మనం మురిగేయచ్చు, విషం కక్కేయచ్చు, అదే ప్లాన్ కదా. నిజంగా రాష్ట్రం పైన ప్రజలపైన అంత ప్రేమ ఉండి ఉంటే కనుక ఐదేళ్ల కాలం పాటు మాట్లాడుతాడు కదా. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ రోజు కూడా మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పి నేను అల్లా. నువ్వు ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి నేను అల్లా. నిన్న ఏదైతే అంశాలు తీసుకున్నాడో, ప్రత్యేకించి విభజన చట్టంలో ఉన్న హామీలు, పోలవరం గురించి, వెనకబడిన జిల్లాలకు రావాల్సిన బందేల్ఘాట్ ఏదైతే ప్యాకేజ్ ఉందో దాని గురించి, తెలంగాణ రా నుంచి రావాల్సిన మనకు రావాల్సిన ఆస్తుల గురించి, అలాగే విద్యుత్ బకాయిలు మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల సారీ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళకి విద్యుత్ అమ్మాం. ఆ డబ్బులు దాదాపు ఒక ఆరు వేల కోట్ల రూపాయల దాకా పెండింగ్ ఉంది. ఆ డబ్బుల గురించి ప్రెస్ మీట్ పెట్టి ఒక నలభై నిమిషాల పాటు ఒక యాభై నిమిషాల పాటు మాట్లాడిన వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్.
ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ అవే మాటలు ఎన్నికలకు ముందు, పోనీ ఎన్ని ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాతనే అప్పుడైనా సరే ఎందుకు పెట్టి మాట్లాడాలా అంటే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ జరుగుద్దని. ఇప్పుడు మాట్లాడిన అంశాలన్నీ ఎన్నికల ముందు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్. అది జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ జరిగే విషయాలు ఏది కూడా మాట్లాడవు, వాటి ప్రస్తావన తేడో. అవసరమైతే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ సందులో దూరిపోయి సాష్టాంగ నమస్కారం చేస్తారు. కానీ మా ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ జరిగేది చేయడు. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబానికి కట్టు బానిస నేనని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయనే చెప్పాడు. మళ్ళీ వాళ్ళు వచ్చేసి మేధావి ముసుగులో వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రజా సమస్యలు అంటే ఎట్టనా మీదే అని చెప్పేసి అని నేను చేసింది. వయసులో పెద్దవాడు కావచ్చు, నేను కాదని అట్లా, ఆ పెద్దరికాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు నువ్వు మాట్లాడొద్దని చెప్పి నేను అనట్లా. మాట్లాడే ముందు ఐదేళ్ల కాలం పాటు ఎందుకు మాట్లాడలేదు దానికి సమాధానం చెప్పని అడుగుతున్నాను. నువ్వు రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడే హక్కు నీకు లేదు అని చెప్పి నేను అనట్లా. మాట్లాడు, ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా మాట్లాడు. మాట్లాడే ముందు గత ఐదేళ్ల కాలం పాటు నువ్వు ఎందుకు మాట్లాడలేదు దానికి సమాధానం చెప్పి మాట్లాడు. మేము ఒక జూమ్ మీటింగ్ తీసుకున్నాం రెండు వేల ఇరవయో ఇరవై కోవిడ్కి, కోవిడ్ తర్వాత, కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాతే అంటే ట్వంటీ ఫస్ట్ కోవిడ్ తర్వాత ఒక జూమ్ మీటింగ్ తీసుకున్నాం. తీసుకుంటే ఆ సందర్భంలో అడిగిన ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటున్నాడు కదా, మూడు రాజధానుల పైన మీ అభిప్రాయం ఏంటి, అమరావతి మీద మీ అభిప్రాయం ఏంటంటే దానికి సమాధానం చెప్పలే. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కదండి అధికారంలోకి వచ్చాడు, చూద్దామండి, ఇంకా ఇంకా టైం ఉంది కదండి, దీని గురించి తర్వాత మాట్లాడదామండి అన్నాడు. ఆ తర్వాత రెండేళ్ల తర్వాత ఇంచుమించు ఇరవై రెండు ఎండింగో ఎప్పుడో ఇంకొక జూమ్ మీటింగ్ తీసుకుని అప్పుడు కూడా అడిగాం, సార్ ఒకసారి వీటి గురించి ఏదైనా మాట్లాడగలుగుతారా, ఒకసారి ఏమైనా మాట్లాడతారా అని చెప్పి. అబ్బాయి దాని గురించి నేను మాట్లాడినాను ఇప్పుడు, పోనీ మాతో మాట్లాడలేదు అనుకుందాం, ఆ తర్వాత అయినా ఎక్కడైనా మాట్లాడారంటే అది కూడా లేదు, మాట్లాడిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించినట్టు సందర్భాలు కూడా ఎక్కడ లేవు. మరి మాట్లాడకపోతే ఎలా ఉంటాం మేము? ఖచ్చితంగా అడిగే రైట్స్ మాకు ఉన్నాయి కదా, అడుగుతాం ఖచ్చితంగా. రేపు ఎప్పుడు మాట్లాడినా ఎందుకు మాట్లాడలేదు అనేదానికి సమాధానం చెప్పి మాట్లాడాలి. అంటే మా ఇష్టం అండి, మేము మాకు అనుకూలంగా ముఖ్యమంత్రి మాకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు ముఖ్యమంత్రి హోదాలో అంటే మాకు నోరు రాదండి. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ప్రజాస్వామ్యము, ప్రజా సమస్యలు ఏం మాట్లాడే రైట్స్ మాకు లేవా, ఇవన్నీ మాకు గుర్తుకొచ్చేస్తాయి అంటే చెప్పులు దిగిపోతాయండి.
అవన్నీ అప్పబాయ మాటలు వద్దండి. నువ్వు ఏది మాట్లాడినా, తప్పు మాట్లాడినా, రైట్ మాట్లాడినా నువ్వు నిరంతరం ప్రజల కోసం మాట్లాడుతుంటేనే మాట్లాడగల. మే ఇప్పుడు మాట్లాడితే మళ్ళీ నువ్వో అంటారు నన్ను. కింద కామెంట్లో కొంతమంది వచ్చేస్తారు అపరమేధాలు, మరి నువ్వో అని చెప్పేసి అని. నేను నిర్మోహమాటంగా బహిరంగంగా చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను రా బాబు అని చెప్పేసి అని. కొత్తగా వచ్చి చూసే వాళ్ళకి కొద్దిగా డిఫరెంట్గా అనిపించవచ్చేమో కానీ ఎప్పటి నుంచో చూసే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. ఇప్పటి నుంచి కాదు, నేను రెండు వేల పద్దెనిమిది నుంచి మాట్లాడుతున్నా. రెండు వేల పద్దెనిమిది అప్పుడు తెలుగుదేశం హయాంలోనే మాట్లాడా, తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత మాట్లాడా, రేపు కూడా మాట్లాడతా. మీకు ఒక క్లారిటీ లేకపోతే నేనేం చేయను దానికి? ఫస్ట్ మీకు ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఓకే ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, దాని గురించి తర్వాత చూద్దాం మనం. మనకు క్లారిటీ ఉండదు, నేను ఏంటనేది మీరు చూసుకున్నదో సచ్చి ఉంటారు. ముందు మనం చూసుకోవాలి కదా. నేను ఏ రోజు అని చెప్పానా, నేను న్యూట్రల్ అని చెప్పేసాను ఏ రోజైనా కానీ ఎవరికైనా కానీ ఒక మాట చెప్పినట్టు చూపించండి. బహిరంగంగానే చెప్తాను కదా, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను రా బాబు, కార్యకర్త ఎప్పుడు కార్యకర్తలాగా మాట్లాడతాడు. అదే నేను న్యూట్రల్ ముసుగులో ఉన్నాను అనుకో, నన్ను అడగొచ్చు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు, నేను న్యూట్రల్ అని ఉంటే ఖచ్చితంగా మీరు నన్ను అడగొచ్చు. ఇంకా నేను డైరెక్ట్గా చెప్పిన తర్వాత కూడా ఇవే ప్రశ్నలు అయితే ఇంకా మీ పిచ్చితనం అది. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ మీద మీరేమంత ఎక్కువ ప్రేమ అని చూపించవసరం లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి మాకు బాగా తెలుసు. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అసలు అనేది మాకు ఒక అవగాహన ఉంది. ఆయన పైన మాకు ఒక అభిప్రాయం ఉంది, దాన్ని ఎవ్వడూ మార్చలేడు. రాష్ట్రానికి పట్టిన దరిద్రుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ ఒకడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, మీరేమో అంత బాధపడిపోవసరం లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ని ఏదో అన్నామని చెప్పేసాను అంటున్నామని చెప్పేసాను, మీరు అంత టెన్షన్ ఫీల్ అయిపోవసరం లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఎంత రాష్ట్రానికి ఎంత డ్యామేజ్ చేసాడు, ఏ ఏ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి మేలు చేశాడు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీకు తెలియకపోవచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి అది.